హాయ్ అండి, నమస్తే. చారీ మొబైల్స్ అనంతపురం అండి. మనమైతే కొత్త షాప్ కొత్త షాప్ అయితే ఓపెన్ చేయడం జరిగింది అనంతపురంలో కమలానగర్లో RAJ TOWER అండి. ఇది ఆ ముత్యాలరెడ్డి టీ స్టాల్ వస్తుంది ఇక్కడ, ముత్యాలరెడ్డి డైరీ. ఇక్కడ వచ్చేసి మధు హోటల్ వస్తుంది, పక్కన ఆది mobile షాప్ ఉంటుంది, మధ్యన మన షాప్ ఉందండి రాజ్ టవర్లో, KAMLA NAGAR అండి. ఇది KAMLA NAGAR ఏరియాలో CHARI mobile three sixty అనే పేరుతో షాప్ పెట్టినాము. కొత్త కొత్త ఆఫర్లు అయితే పెట్టినాము, బెస్ట్ బెస్ట్ డీల్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. మీ దగ్గర ఎవరి దగ్గర అయితే పాత ఫోన్ ఉందో బాక్సు, బిల్లు, చార్జర్ తీసుకురండి. సెకండ్ హ్యాండ్ ఫోన్ అయినా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, లేదంటే కొత్త ఫోన్స్ కూడా మంచి మంచి ఆఫర్స్ పెట్టినాము, అదైనా తీసుకోవచ్చు. దీంతో పాటు మీకు గాడ్జెట్స్, యూట్యూబర్కి సంబంధించిన వీడియోస్, తర్వాత స్పీకర్స్, బ్లూటూత్స్ అన్నీ ఉంటాయండి. ఆన్లైన్లో ఎక్కడ చూసినా కాపీ ప్రొడక్ట్ దొరుకుతుంది. మన దగ్గర అయితే ఒరిజినల్ యాపిల్ అడాప్టర్ దొరుకుతుందండి తక్కువ రేట్లో. దీంతోపాటు శాంసంగ్ అడాప్టర్లు కూడా ఉంటాయి, వాచెస్ కానీ ఉంటాయి. మీకు మోటోలా కానీ, ఐక్యూ కానీ, వివో కానీ, ఒప్పో కానీ, శాంసంగ్ కానీ ఆన్లైన్ రేటు కన్నా తక్కువ ధరకే ఇస్తామండి. ముందుగా చాలామంది సెకండ్ హ్యాండ్ ఫోన్లు అడుగుతున్నారు కదా, మన దగ్గర అయితే అన్నిటికీ బిల్లు, బాక్సు, చార్జరు గ్యారంటీ ఉంటుంది. బట్ మన దగ్గర స్పెషల్ ఏమంటే మీరు తీసుకొని mobile తీసుకెళ్ళి ఒక వన్ మంత్ వాడి ఏదైనా ప్రాబ్లం ఉంటే మాకు రిటర్న్ ఇవ్వచ్చు. కొంచెం చిన్న అమౌంట్ పట్టుకొని మీరు ఎక్స్చేంజ్ అయినా చేసుకోవచ్చు, లేదా క్యాష్ కావాలంటే క్యాష్ రిటర్న్ ఇప్పించుకోవచ్చు. మన దగ్గర అన్ని ఓపెన్ బాక్స్ ఉంటాయి, సీల్ కట్లు ఉంటాయి, నీట్గా ఉంటాయండి. ప్రతి ఒక్కదానికి ఒరిజినల్ చార్జర్ ఉంటుంది, బిల్లు, బాక్సు గ్యారంటీ ఉంటాయి. మనం ఎగ్జాంపుల్ చూస్తాము. ఇది చూడండి, ఐఫోన్ థర్టీన్ అండి, జస్ట్ బాక్స్ ఓపెన్. అది కూడా ఎందుకు ఐఫోన్ ఫిఫ్ కస్టమర్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్ తీసుకున్నాడు అమెజాన్లో, మనకు వచ్చేసి థర్టీ సెవెన్కే ఇచ్చినాడు. అలా ఎలా ఇస్తారన్నా వాళ్ళు ఫార్టీ ఫైవ్ తీసుకొని నీకు థర్టీ సెవెన్కి ఇస్తే వాళ్ళకి ఎయిట్ థౌసండ్ లాస్ కదా అని మీకు డౌట్ రావచ్చు. అది ఎలా ఇస్తారంటే అండి, వాళ్ళ దగ్గర కూపన్స్ ఉంటాయి, లేదా క్రెడిట్ కార్డ్స్ ఉంటాయి. వాళ్ళు ఆన్లైన్లో ఈఎంఐకి కట్టుకోవడానికో మళ్ళీ కార్డ్స్ వాడో ఏదో ఒకటి వాడి తీసుకొని మాకు ఇస్తారు క్యాష్గా మార్చుకోవడానికి. ఆ మొబైల్స్ అండి ఇవి. అందువల్ల మేము తక్కువ ఇవ్వగలుగుతాము, ఎటువంటి ఇబ్బంది ఉండదండి. దీనికి కస్టమర్తో కొన్న కస్టమర్ బిల్లు ఇస్తాము, మా దగ్గర కొన్న బిల్లు ఇస్తాము, ఇబ్బంది ఏముండదు. అలా అవి ఫైనాన్స్లో ఉంటాయి, వాళ్ళు ఈఎంఐ కట్టకపోతే ఎట్లా, అలాంటివి ఏమి ఉండవండి. మేము అన్నీ చెక్ చేసే తీసుకుంటాము. రెండు రకాల ఈఎంఐ ఫోన్స్ ఉంటాయి, ఒకటి కట్ అయ్యేటివి ఉంటాయి, ఒకటి కట్ కానివి ఉంటాయి అన్నమాట. కొన్ని బ్యాంక్ లోన్స్ ఉంటాయి, అలాంటివి మేము జాగ్రత్తగా తీసుకుంటాము. అది ఏ ప్రాబ్లం వచ్చినా రెస్పాన్సిబిలిటీ రెస్పాన్సిబిలిటీ మాదే ఉంటుంది. ఏమి ఇబ్బంది లేకోకుండా ధైర్యంగా తీసుకోవచ్చు. కొత్త వాటికి వీటికి చాలా దగ్గర దగ్గర ట్వంటీ పర్సెంట్ వరకు మనకి మిగులుతాయండి. సీల్ కట్లే ఉంటాయి అన్ని మొబైల్స్. జాగ్రత్తగా మేము చెక్ చేసి తీసుకుంటాం కాబట్టి మీరు కూడా తీసుకోవచ్చు. ఏదైనా ప్రాబ్లం ఉన్నా మీరు ఆరు నెలలు వాడి రిటర్న్ ఇచ్చినా మేము తీసుకుంటాం, ఇబ్బంది ఏమి ఉండదు. వన్ మంత్ లోపల మీరు ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు. ఓకేనండి. ఈ విధంగానే మన దగ్గర ఐఫోన్ థర్టీన్ అండి, ఇరవై ఏడు వేల రూపాయలకే వస్తాయి. చాలా నీట్ కండిషన్ ఉన్నాయి. ఒకటి ఇరవై తొమ్మిది, ఒకటి ఇరవై ఏడు, ఈ విధంగా ఉన్నాయండి. ఇది వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ హెల్త్ ఉంది. ఇది వచ్చేసి మనకి ముప్పై ఆరు వేల రూపాయలకి వస్తుంది. ఇది కూడా hundred percent health, one year warranty ఉంది. ఇది కూడా ముప్పై ఆరు వేలకు వస్తుంది. ఇది నైంటీ ఫోర్ హెల్త్ ఉందండి, ఐఫోన్ ఫోర్టీన్ ప్లస్ ఫోర్టీన్ అండి. ఇది వచ్చేసి మీకు థర్టీ సిక్స్ ఫైవ్ హండ్రెడ్ వస్తుందండి.
ఇది వచ్చేసి మీకు ఫార్టీ వన్ థౌసండ్ వన్ హండ్రెడ్కి వస్తుంది. Ninety four percent battery health ఉంది. మేము సిక్స్ మంత్స్ షాప్ వారంటీ కూడా ఇస్తాము. చాలా నీట్గా ఉంటాయండి కండిషను. ప్రతి ఒక్కదానికి ఖచ్చితంగా బిల్లు, బాక్సు, చార్జర్ ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. ఒరిజినల్ కేబుల్, బిల్లు అన్నీ ఇస్తామండి, ధైర్యంగా తీసుకోవచ్చు. ఒకవేళ మీకు తక్కువ బడ్జెట్లో ఏమైనా కావాలంటే ఆండ్రాయిడ్ ఫోన్స్ అన్నీ ఉంటాయి మన దగ్గర. ఇది వచ్చేసి సివి అండి, ఫైవ్ ట్వెల్వ్ జీబీ, మీకు ఇది కేవలం ఫార్టీ థర్టీ టూ థౌజండ్ మాత్రమే ఇస్తామండి. ఇది ఆన్లైన్లో ఫార్టీ ఎయిట్ థౌజండ్ ఉంది. ఇంకా త్రీ హండ్రెడ్ డేస్ వారంటీ ఉంది, మూడు వందల రోజులు వారంటీ ఉంది. ఇదే విధంగా మన దగ్గర వన్ ప్లస్ ట్వెల్వ్ అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి మీకు థర్టీ నైన్ థౌజండ్కి వస్తాయి. ఫైవ్ ట్వెల్వ్ జీబీ వచ్చేసి ఫార్టీ టూ థౌజండ్కి వస్తుంది. ఇదే విధంగా మన దగ్గర వచ్చేసి ట్వెల్వ్ ఆర్ కూడా ఉందండి. ట్వెల్వ్ ఆర్ వచ్చేసి మీకు కేవలం ఇరవై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలకే వస్తుంది.
Two months.
ఇది కూడా వచ్చేసి మీకు టూ సెవెంటీ డేస్ వారంటీ ఉందండి. ఇంకా లెవెన్ వచ్చేసి మీకు twenty seven thousand five hundred రూపీస్కి వస్తుంది. ఇలా చెప్పుకుంటే పోతే చాలా ఉంటాయి. ఒక్కొక్క రోజు ఒక స్టాక్ ఉంటుంది మన దగ్గర. కొత్త కొత్త రేట్లు ఉంటాయి, అప్డేట్ అవుతుంటాయి రేట్లు అనేది. ఈ విధంగా ఉంటాయండి. టూ మన దగ్గర eleven, twelve pro, twelve pro plus, eleven pro ఈ విధంగా అన్ని రియల్మీలో కావాలంటే ఉంటాయి. ఇది షాప్ దగ్గర రండి, మీకు బెస్ట్ ప్రైస్ ఇస్తాను. కొన్ని కారణాల వల్ల నేను రేట్లు చెప్పడం లేదు. మీకైతే షాప్ దగ్గర రండి, బెస్ట్ రేట్ ఇస్తాను. మీరు ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి లెవెన్ అండి, eight G B RAM, two fifty six G B, కేవలం పదహారు వేల ఐదు వందల రూపాయలకే వస్తాయి. ఒప్పో అండి, చాలా బాగున్నాయి. దీంతో పాటు మన దగ్గర వన్ ప్లస్ ఉంటాయి, నార్డ్. ఇది వచ్చేసి మీకు పదమూడు వేల ఐదు వందల రూపాయలకే వస్తుంది. ఇలా F Oppo F twenty five pro అండి, eight G B RAM, two fifty six G B, data ఎక్కువ వాడేటోళ్ళకి కేవలం పదమూడు వేల ఎనిమిది వందల రూపాయలకే వస్తుంది. నీట్ కండిషన్, ఇంకా వారంటీ కూడా ఉంటాయి. ఇలా తక్కువ బడ్జెట్లో వస్తాయండి. ఒకవేళ ఇవి కొనలేని వాళ్ళకు మన దగ్గర వచ్చేసి పోకో ఉంటాయండి. ఆన్లైన్ రేట్ కన్నా తక్కువగా ఇస్తాము. కేవలం ఐదు వేల ఏడు వందల రూపాయలకి one year piece to piece మార్చే విధంగా ఇస్తామండి. ఏదైనా ప్రాబ్లం వస్తే ఈ మొబైల్ మాత్రం సర్వీస్ చేసి కొత్త మొబైల్ ఇస్తాము, పోకో మొబైల్ మాత్రం. అలా మంచి మంచి ఆఫర్స్ అయితే మన దగ్గర ఉంటాయి. దీంతోపాటు మోటరోలా ఉంటాయి. ఎక్స్ టూ హండ్రెడ్ అండి, ఆఫర్ అయితే పెట్టినాం, deal of deal of the offer. Fresh mobile. మీరైతే ఏ రోజైతే సిమ్ వేసుకో సిమ్ కార్డ్ వేసుకుంటారో ఆ రోజు యాక్టివేట్ అవుతుంది. సీల్ కూడా ఓపెన్ చేసిండారు. ఇది మనకు ఒక కస్టమర్ ఇచ్చాడు, అతనికి కూపన్ ఉంటే అతను తీసుకొచ్చి ఇచ్చాడు. కస్టమర్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ థౌసండ్ తీసుకున్నాడు. మీకు కేవలం ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్కి వస్తుంది. Five twelve G B, sixteen G B, five twelve G B, కొత్త మొబైల్, డీల్ ఆఫరు. ఇది ఒకటే పీసే ఉంది. ఎవరైనా కావాలంటే కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. Thank you, ధన్యవాదాలు. మన చారీ మొబైల్స్ వచ్చేసి అనంతపురంలో కమలానగర్లో ఉందండి. మన షాప్ పేరు వచ్చేసి Chari mobiles three sixty nine. Okay, thank you, ధన్యవాదాలు. భరత్ మాతాకి జై.